నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
తిరుపతి ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జన్మదినం సందర్భంగా నిర్వహించిన అంకితం నీకే అంకితం కార్యక్రమంలో రెండవ రోజు ముఖ్య అతిథులుగా ప్రముఖ హీరోయిన్ ఇంద్రజ మరియు సినీ నిర్మాత Yelamanchili Praveen, Yoga group of companies యోగేష్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గాయని మరియు గాయకులు వారి గానం ద్వారా సభికులను అలరించారు. అనంతరం సినీ నటి ఇంద్రజకు తిరుపతి ఫిలిం సొసైటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జన్మదినం సందర్భంగా నిర్వహించిన ఉత్సవాల్లో పాల్గొనడం తనకు మహాభాగ్యమని, తిరుపతి ఫిలిం సొసైటీ సభ్యులు ఇటువంటి గొప్ప గాయకుని గుర్తుపెట్టుకుని ఆయన పేరు మీద ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఎంతో మంది గాయని గాయకులను ప్రేక్షకులకు పరిచయం చేసిన ఘనత ఎస్పీ బాలసుబ్రహ్మణ్యంకి దక్కుతుందని అన్నారు. ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఈ వేదికను గాయని గాయకులందరూ వినియోగించుకోవాలని కోరారు. ప్రగతి నిర్మాత యలమంచిలి ప్రవీణ్ మాట్లాడుతూ సంగీతం అనేది పామర్లను కూడా కదిపి మనిషిలోని ఎన్నో జబ్బులను కూడా నయం చేస్తుందని అన్నారు.